హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఈరోజు కట్టెల పొయ్యి మీద జొన్న రొట్టెలు అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే వాటర్ అయితే హీట్ చేసుకోవాలి. వాటర్ వేడైనాక పిండిలో కలుపుకోవాలి. ఈ విధంగా ఒక కప్పు పిండికి రెండు కప్పుల వాటర్ అయితే పోసుకోవాలి మనం. అలా కొంచెం ఎక్కువ వాటర్ ఉంటే మెత్తగా అయితే అవుతుంది, తక్కువ ఉంటే కొంచెం పొడి పొడిగా అవుతుంది పిండి, మంచిగా సాఫ్ట్గా కాదు రొట్టె. ఫస్టే నీళ్ళు ఎక్కువ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే కలుపుకోవాలి. బాగా కలపాలి. బాగా కలపకపోయినా కూడా రొట్టె విరిగిపోతుంది, మనం పెనం మీద వేసేటప్పుడు విరిగిపోతుంది. బాగా అయితే కలపాలి, చాలాసేపు వరకు అయితే మెత్తగా కలుపుకోవాలి ఈ విధంగా. మా చేనులోనే మేము పండించుకున్న జొన్నలు ఇవి. మా చేనులోనే పండించుకొని మాకు పిండి గిర్ని ఉంది, మా పిండి గిర్ల గిర్ని కాడనే మేము పట్టుకొని పిండి అయితే పట్టుకొని అయితే ఇప్పుడు రొట్టెలు అయితే చేస్తున్నా. కాకపోతే జొన్నలు అనేది బాగా ముదిరిపోయింది. ముదిరిపోవడం వల్ల పిండి ఎర్రగా అవుపడుతుంది, రొట్టె కూడా కొంచెం రెడ్ కలర్ అయితే ఉంటుంది. లేతగా ఉన్నప్పుడు కోస్తే పచ్చి జొన్నలు అంటారు కదా, పచ్చగా ఉంటుంది రొట్టెలు. కానీ ముదిరిపోవడం వల్ల ఈ కలర్ అయితే వచ్చేసింది. కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. నేను పచ్చగా అవ్వడాలని అమ్మేటోళ్ళు ఏం చేస్తారంటే అందులో కెమికల్ కలుపుతారు. మా జొన్నలల్లో ఎలాంటి కెమికల్ లేదు. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరిగా ఈ విధంగా చేసుకొని తినండి.
बेजारी पडे म्हणून.
నిన్నైతే పెళ్ళికి వచ్చినాం, నిన్న పెళ్ళి భోజనం తిన్నాం. ఈరోజు అయితే రొట్టెలు వేసుకొని తింటున్నాం. రొట్టెలు సోలై, చికెన్ సోలై అయితే చేసుకొని తింటున్నాం. సోలై చేయాలి ఇప్పుడు. ఇప్పుడైతే రొట్టెలు చేస్తున్నా. రొట్టెలు అయిపోయినాక సోలై చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది సోలైతో రొట్టెలు, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఆ విధంగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని చేయండి.
कोण
ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చేస్తే టేస్ట్ సూపర్ వస్తుంది. అదే గ్యాస్ మీద చేస్తే అంత టేస్ట్ రాదు. కట్టెల పొయ్యి మీద చేయడం అయితే నాకు చాలా ఇష్టం ఉంటుంది. మా మా వాళ్ళ అయితే ప్రతి ఒక్కరికి జొన్న రొట్టెలు వస్తుంది.
చేయి చేసుకుంటా మాట్లాడు, రొట్టె చేయి.
हात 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 फेर जाऊ नाक
రొట్టెలు రాని అమ్మాయిలకు పెళ్లి చేసుకోరు మా దాంట్లో. ప్రతి ఒక్క అమ్మాయికి అయితే రొట్టెలు రావాలి చేయడం. నాకైతే పెళ్ళికి ముందే నేర్చుకున్నా, ఇప్పుడైతే చేస్తున్నా ఫ్రెండ్స్.
एक सारी कर रही है.
చూడండి, మా చేలనే పండిన జొన్నలు బా బాగా వస్తుంది.
नाक नहीं है.
బంద్ కరా పరుగు కాయ హర్ దేవాతో. ఇగో పిండి బాగా మంచిగా మెత్తగా కలుపుకుంటే ఇరిగిపోదు. పిండి మంచిగా కలపకపోతే వేసేటప్పుడు ఇరిగిపోతుంది రొట్టెలు.
పెనం మీద వేసేటప్పుడు విరిగిపోతాయి.
పిండి అనేది ఇట్లా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే బాగా కలుపుకున్న పిండిని అయితే దగ్గర ఒత్తుకున్నాం కదా, దాంట్లో నుంచి కొంచెం కొంచెం తీసుకుంటా ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
ఎక్కువ తీస్తే అది వేడి చల్లారి రొట్టె కూడా సరిగా కాదు, దగ్గర అట్లనే ఉండాలి. కొంచెం కొంచెమే తీసుకోవాలి, రొట్టెల మందమే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఫస్ట్ ముద్దలాగా చేసుకొని చేయి మీదనే కొంచెం చేసుకోవాలి రొట్టె. ఈ విధంగా అయితే చేసుకోవాలి ఫస్ట్. చేసుకున్న తర్వాత ఒక పీట, రెండు కవర్లు ఆయిల్ అయితే కావాల్సి ఉంటుంది. పీట మీద ఒక కవర్ పెట్టి, ఫస్ట్ ఒక కవర్ పెట్టి దానికి కొంచెం ఆయిల్ రాసి ముద్ద పెట్టి పిండి పెట్టి పిండిని కొంచెం పైనుంచి మళ్ళీ కొంచెం ఆయిల్ రాసి ఇంకో కవర్ పెడితే సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత గ్లాస్తోనన్నా చేసుకోవచ్చు, సాఫ్ట్గా ఉండే డబ్బాలతోనన్నా చేసుకోవచ్చు, పారాషూట్ ఆయిల్ డబ్బాతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పటికీ గ్లాస్తోనే చేస్తాను. ఏది ఉన్నా సరే సాఫ్ట్గా ఉండేట్టుంటే రొట్టె మంచిగా వచ్చేస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఒకటే కవర్ మీద చేస్తారు, ఒకటే కవర్ మీద డబ్బాతోనైతే చేస్తారు. ఆ విధంగా అయితే నాకు రాదు, ఈ విధంగా వస్తుంది. ఎప్పటికైతే నేను ఈ విధంగా అయితే చేస్తాను. మా ఇంట్లో నాన్ వెజ్ ఏది వచ్చినా కూడా తప్పనిసరి రొట్టె అనేది చేసుకుంటాం. నా ఏ నాన్ వెజ్ చికెన్ అన్నా, ఫిష్ అన్నా, మటన్ అన్నా దేనితో తిన్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి సోలేతో తింటే సూపర్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకుని అయితే ట్రై చేయండి, ఎట్లుంటుందో ట్రై అయితే చేయండి. గ్యాస్ మీద చేసుకునే దానికంటే కట్టెల పొయ్యి మీద చేసుకుంటే రొట్టెలు మంచి టేస్ట్గా అయితే వస్తుంది. ఈ విధంగా పిండి కలుపుకొని ఈ విధంగా అయితే చేసుకోండి. రెండు రోజుల వరకు కూడా రొట్టె అనేది గట్టి పడకుండా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జొన్న రొట్టెలు, జొన్న గడక తినడం వల్ల మన హెల్త్కి అయితే చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.